పార్టీలో కొందరు కక్ష గట్టి తనను వేధిస్తున్నారంటూ సంచలన లేఖ రాశారు ఎమ్మెల్సీ కవిత. పదే పదే కుట్రలు చేస్తున్నారంటూ ఆరోపించారు. గతంలో తన లేఖ విషయంలో కుట్ర చేసిన వాళ్లే ఇప్పుడు కక్ష గట్టారన్నారు. ఆడబిడ్డగా పార్టీ మంచి కోరి లేఖ రాస్తే తనపైనే కుట్రలు చేస్తున్నారన్నారు. పార్టీలో వ్యవహారాల్ని ప్రశ్నించడమే తప్పు అన్నట్లుగా కొందరు కక్ష గట్టారంటూ లేఖ రాశారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖను చూస్తున్నాం TV nine స్క్రీన్ మీద. టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలిగా పదేళ్లుగా కొనసాగుతున్న కవిత స్థానంలో కొప్పుల ఈశ్వర్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆమె ఈ లేఖ రాశారు. పార్టీ ఆఫీసులో కార్మిక సంఘం అధ్యక్ష ఎన్నిక నిర్వహించడం కార్మిక చట్టాలకు విరుద్ధమన్నారు. రాజకీయ కారణాలతోనే ఈ ఎన్నిక జరిగిందన్నారు ఆమె. ఇక తాను సింగరేణి కార్మికుల కోసం పోరాడుతుంటే తనపై కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. గతంలో తాను అమెరికాలో ఉండగా లేఖ లీక్ చేసి కుట్ర చేశారని, ఇప్పుడు కూడా తాను అమెరికాలో ఉన్న టైం చూసి కార్మిక సంఘానికి కొత్త అధ్యక్షుడిని ఎన్నుకున్నారని లేఖ రాశారు. కొందరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్న కుట్రలతో వ్యక్తిగతంగా తనకొచ్చే నష్టమేమీ లేదంటున్నారు కవిత. కానీ కార్మికుల ఐక్యతను దెబ్బతీయడమే లక్ష్యంగా కొందరు పనిచేస్తున్నట్లుగా అనిపిస్తోందన్నారు. పదేళ్లుగా కార్మికుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశానన్నారు. కారుణ్య నియామకాల్ని పునరుద్ధరించి పంతొమ్మిది వేల మందికి ఉద్యోగాలు ఇప్పించారన్నారు. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఇంక్రిమెంట్ ఇప్పించడమే కాకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశానన్నారు. పదవిలో ఉన్నా లేకున్నా కార్మికుల కోసం పనిచేస్తానంటూ లేఖ రాశారు కవిత.